సినిమా ఒకనాటి సినిమా ఈ సమాజాన్ని మార్చడానికి సినిమా గొప్ప వేదికగా ఉపయోగపడింది ఒకనాటి సినిమా. అందులో భాగంగా ఆనాడు ప్రజానాట్య మండలి నుంచి అనేక మంది గొప్ప వ్యక్తులు సినిమా రంగంలో ప్రవేశించిన తర్వాత కమ్యూనిస్టులు ప్రజానాట్య మండలి అంతా కమ్యూనిస్టు భావజాలం, కమ్యూనిస్టు సభ్యులు, వాళ్ళ మీద బ్యాన్ ఉన్నప్పుడు ఆ టైంలో ఇక సినిమా ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యారు. అందులో భాగంగా మన గరికపాటి రాజారావు గారు పుట్టిల్లు సినిమా ఫస్ట్ తీశారు. ఆయన ప్రజానాట్య మండలి నాయకులు వారు. ఆ పుట్టిల్లు సినిమానే అనేక మందికి సినిమా జీవితాన్ని ప్రసాదించింది. జమున, అల్లు రామలింగయ్య, ఇంకా చాలామందికి ఆ విధంగానే అదే ఆ ప్రాసెస్లోనే దుక్కిపాటి మధుసూదనరావు, ప్రత్యేగాత్మ, మిక్కిలినేని, తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు, ఇంకా చాలామంది, ఇక గుమ్మడి గారు, ఈవెన్ మన అల్లు రామలింగయ్య గారు, అల్లు అరవింద్ కూడా కమ్యూనిస్టు సానుభూతి. ఎందుకంటే ఈ మధ్య కూడా సిఆర్ ఫౌండేషన్కి, సెంట్రల్ ఫౌండేషన్కి వచ్చి కొద్దిగా అదేది మన ఎగ్జిబిషన్ ఫిల్మ్స్ ఎగ్జిబిట్ చేయడానికి అదే పెద్దాళ్ళకి ఆహ్లాదం ఉండేది ఏదో సహాయం చేశాడు. ఆ విధంగా గుమ్మడి, అల్లు రామలింగయ్య, నాగభూషణం గారు, ఇటువంటి అనేక మంది అప్పుడు కమ్యూనిస్ట్ ప్రభావితంతో ఉన్నటువంటి వాళ్ళు గొప్ప గొప్ప సినిమాలు తీశారు. అందులో భాగంగా గూడవల్లి రామబ్రహ్మం గారు మాలపిల్ల అనే సినిమాని ఆ రోజుల్లోనే తీయటం జరిగింది. ఆయన కమ్యూనిస్ట్ కాదు, బట్ ప్రోగ్రెసివ్ థాట్స్, అభ్యుదయ భావాలు కలిగిన వ్యక్తి. అక్కినేని నాగేశ్వరరావుని పరిచయం చేసింది కూడా ఆయనే, గూడవల్లి రామబ్రహ్మం గారు. అదే పద్ధతుల్లో మాలపిల్ల ఓ సినిమాని తీయటం జరిగింది. మాలపిల్ల ఆ రోజుల్లోనే రైతు బిడ్డ, రామారావు గారిది ఒకటి, ఆ రోజుల్లో రైతు బిడ్డ, ఆ రోజుల్లో కన్యాశుల్కం, ఆ రోజుల్లో కుల వ్యవస్థకు వ్యతిరేకంగా, ఆ రోజుల్లో దోపిడీకి వ్యతిరేకంగా, ఆ రోజుల్లో పేదవాడిని రాజు పేద అంటే పేదవాడిని హీరోగా పెట్టి, అంటే ఈ పేదవాడి పాత్రని హీరోయిజంగా చేస్తూ, అసలు ఒకటేంటి, ఏ సినిమాలైనా ఎంతో సామాజిక స్ఫూర్తితో నిర్మించబడేవి. ఇక్కడ నేను మీకు ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. ఒకటేంటంటే, ఇక్కడ సమాజం అన్న తర్వాత హీరోయిజం ఉంటుంది, విలనిజం ఉంటుంది. అంటే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. రూపాలు మారవచ్చు. ఆ రోజుల్లో ఒక రకం విలనిజం ఉండొచ్చు, అంటే ఆ రోజుల్లో ఆ చెడు, ఈ రోజుల్లో ఆ చెడు రూపం మారవచ్చు. కానీ ఒక ఇటువంటి సందేశాత్మక సినిమా తీసేటప్పుడు, లేకపోతే ఒక సినిమా తీసేటప్పుడు మంచినే హీరోగా ప్రాజెక్ట్ చేయాలి. ఎందుకు అంటున్నానంటే ఎప్పుడు ఈ కల్చర్ ఈ మధ్య వచ్చింది. మరి ఇన్నేళ్ల ఈ చరిత్రలో దాదాపు 100 ఏళ్ల పైన సినిమా ఇండస్ట్రీ వచ్చింది కదా. ఈ 100 ఏళ్ల కాలంలో ఎప్పుడూ మంచే హీరో, మంచి కోసం ఫైట్ చేసిన వాడే హీరో. ఆ సినిమాలో విలన్లు లేరా? నాగభూషణం విలన్ పాత్ర వేశాడు, రావు గోపాలరావు విలన్ పాత్ర వేశాడు, కోట శ్రీనివాసరావు విలన్ పాత్ర వేశాడు, ఇంకా గిరిబాబు లాంటి వాడు చాలామంది, అనేక మంది విలన్ పాత్రధారులు కూడా ఉన్నారు. అక్కడ ఏమి చూపెట్టింది? మంచిలో చెడు కూడా అంతర్లీనంగా ఉంటుంది అనేది వాళ్ళు చూపెట్టినటువంటి అంశం అక్కడ. ఇప్పుడు ఏమవుతుంది? మంచి వెనక్కిపోయింది, మంచి వెనక్కిపోయి చెడే విలనిజమే హీరోయిజం అయిపోయింది ఇప్పుడు. ఇది ఆశ్చర్యంగా ఉంది. విలనిజం హీరోయిజం. ఒకనాడు కథానాయకుడు, వరకట్నం, మరి అవన్నీ మంచిగా ఆడిన సినిమాలు కదా. శంకరాభరణం, ఒక్కొక్క రంగం వారీగా, సాగర సంగమం, అది శాస్త్రీయ సంగీతం వాటి పట్ల, అలాగే పురాణ కాలాలు, మాయాబజార్. అసలు ఏ సినిమా అంటే ఇది ఎట్లా తీస్తేనే సినిమా ఆడుతుందా? ఇది కల్చరు. ఇది ఎవరు తప్పు? ఇది నా పాయింట్. ఇది ఎవరు తప్పు? అల్లు అర్జున్దా, లేకపోతే ఈ మధ్య కేజీఎఫ్లు, ఇంకేదేదో అండర్ గ్రౌండ్ డాన్లు, ఇటువంటి పిచ్చి పిచ్చి సినిమాలన్నీ అవి ఉండొచ్చు. జరిగేదాన్ని అంతర్లీనం చూపెట్టాలి తప్పితే ఇప్పుడు జనం అందరూ దీన్ని చూసే ఫ్యాషనేట్ అవుతున్నారు, దీన్ని చూసే దొంగతనాలు చేస్తున్నారు, దీన్ని చూసే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇది ఎటు నుంచి ఎటు పోతుంది? ఇప్పుడు ఈ సినిమాలు ఈ విధంగా ఇలా తయారైతే ప్రభుత్వం ఏం చేయాలి? సెన్సార్ బోర్డు ఏం చేస్తుంది? ఇది this is my point to be highlighted. Censor board is a total failure. Censor board is being influenced by the big producers.
పెద్ద పెద్ద యాక్టర్సు మా మాదాల రంగారావు గారు తీసిన సినిమాలన్నింటినీ సెన్సార్ కట్టే ఆ రోజుల్లో. దాన్ని ఎలో చేయలేదు. ఎర్ర సైన్యం కానీ, యువతరం కదిలింది కానీ, ఇంకేవో చాలా చాలా సినిమాలు. ఈవెన్ ఇప్పుడు మన నారాయణమూర్తి సినిమాలు కూడా అంత ఈజీగా బయటికి రావు, పెట్టిలో నుంచి బయటికి రావు. కానీ జనాలను ఊచకోత కోసేవాడివి మాత్రం వచ్చేస్తాయి. సినిమా కాసేపు చూస్తానికి బాగుండొచ్చు. పోలీసుల్ని మన పోలీస్ అధికారి చెప్పాడు, సరే ఆయన చెప్పొచ్చా చెప్పకూడదు అది వేరు అంశం. ఇప్పుడు ఎట్లా స్టైల్ ఎలా అయిందంటే, పోలీసుల్ని బట్టలు ఇప్పదీసి ఊరేగించటం స్టైల్ అయింది, పోలీస్కి కొట్టుకుంటూ తీసుకెళ్ళటం ఓ స్టైల్ అయింది. ఆ మధ్య ఒక చిరంజీవి గారి సినిమా, చిరంజీవి కొడుకు సినిమా అనుకుంటే ఏదో సినిమా, పోలీసుల్ని అట్లా కొడతా ఉంటారు. ఇక ఆయన వచ్చి